హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది అండి. ఈసారి అయితే మా అపార్ట్మెంట్లో ఈ ఉగాదికి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా ట్రై చేసాము. బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకోకుండా మేమే ఇంట్లో బ్యాచెస్ బ్యాచెస్గా డివైడ్ అయ్యి ఇట్లా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని చాలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా పిల్లలకైతే మ్యూజికల్ చైర్స్ అలాగా ఆడిపించామన్నమాట. ఇంకా దార్వి గురించి తెలిసిందే కదా, అసలుకి ఎంత అల్లరి చేసిందో. ఆ బాబు ఎల్లో కలర్ జర్కిన్ వేసుకున్నాడు కదా, ఆ బాబు దగ్గర ఉండే టాయ్స్ లాక్కోవడము, వాడిని తొయ్యడము అలా అంతా చేసిందనమాట. మ్యూజికల్ చైర్స్ ఆడుతూ ఉంటే ఇంకా ఈమె కూడా పెద్ద పిల్లల్ని దించేసి ఈమె ఎక్కాలి, ఈమె ఆడాలి అని చెప్పేసి చేసిందనమాట. చిన్న పాప కదా, ఏమీ అనలేము. ఇంకా కాసేపు తనని కూడా ఆడిపించామన్నమాట. అంత అల్లరి చేసేసింది. అన్నట్టు ఈ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి రంజాన్ కూడా వచ్చేస్తుంది. అందరికీ హ్యాపీ రంజాన్ అండి.
నిషు, ఏ టేస్ట్ వచ్చింది ఫస్ట్? పుల్లగా వచ్చిందా? తీపిగా లేదా?
దార్వి, దార్వి రానా?
ఓకే.
ఏ మ్యాంగో.
మ్యాంగోస్.
సరే, వాటర్ వాటర్ చూడు ఇట్లా.
వాటర్ వాటర్ తాగు, వాటర్ తాగు. యమ్మీ నచ్చిందా నిషు? సరే, ఇంకా చెప్పు చెల్లికి.
హ్యాపీ ఉగాది డాడీ.
నువ్వు చెప్పు నాన్న. హ్యాపీ ఉగాది అన్నా.
అందరికీ హ్యాపీ ఉగాది.
ఇక మేమైతే ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసామన్నాం కదా. ఇంకా మా బ్యాచ్లో అయితే ఒక సిక్స్ మెంబర్స్ అనమాట. నేను ఇంకొక ఇద్దరు అమ్మాయిలు వడలు ప్రిపేర్ చేసామన్నమాట. ఒక్కొక్కరు ఒక ఎయిటీ వడల దాకా ప్రిపేర్ చేసామన్నమాట.
నువ్వే చేసావా అవన్నీ దార్వి? ఓయ్, నువ్వే తీసావా? నువ్వే చేసావా అవన్నీ? నువ్వే చేసావా? స్మైల్. పరిగెట్టకు, డాడీ వచ్చిన తర్వాత నానా.
ఇక ఇవన్నమాట ఫుడ్: పులిహోర, బొబ్బట్లు, వడలు, అలాగనే కర్రీస్ వచ్చేసి ఒక టూ టైప్స్, ఆలూ ఫ్రై, ఇంకా చాలా సాంబార్, వైట్ రైస్, పప్పు, అలాగా చాలా చేసామన్నమాట. ఈసారి అయితే వడ్డించడం కూడా లేడీసే వడ్డించామన్నమాట. ఇంకా మేము తినాలి కదా, అందుకనేసి కాసేపు ఇంకా జెంట్స్ని పిలిచాము. ఇంకా మీరు వడ్డించండి మేము తింటాము అనేసి. ఇంకా వాళ్ళు వడ్డిస్తూ ఉంటే మేము వెళ్ళి తిన్నామన్నమాట.
అదిగో డాడీ అక్కడ. కమ్. ఏమైందమ్మా? షూకేం కాలేదు లేగు, షూకేం కాలే, షూకేం కాలే, పద. అదిగో డాడీ, డాడీ కావాలా? డాడీ అదిగో అక్కడ. దార్వి, దార్వి అదిగో ఎల్లు, బూచొస్తుంది, పడిపోతావు. దార్వి, ఏ ఏం చేస్తున్నావు? పడతావు.
Nishu bye bye Nishu bye. అన్నయ్య ఆల్ the best, గట్టిగా ఆల్ the best. అది నువ్వు వెళ్ళకూడదు అక్కడికి, అది పెద్దవాళ్ళు మాత్రమే.
ఉగాది తెలుసా? తెలిసిన వాళ్ళు చేయొద్దండి. ఫస్ట్ ఫైవ్ ఫస్ట్ ఫైవ్
ఏంటి ఏంటమ్మా? Dharvi Dharvi Nishanth hi. Hi, తిరగండి రా. వా super. Oh it's okay Nishanth. Nishanth అక్కడ ఉంది చూడు. సూపర్. పదండి రా, దూరం దూరంగా. Very good. ఓయ్
ఏ ఇలా రాయ్.
కూర్చొని రాయాలి Dharvi. సిట్ అమ్మా, సిట్. చేయి పట్టుకొని రాపిస్తాడు ఉండు అన్న. గుడ్ గర్ల్.
నన్ను పైన కూర్చో.
అన్న పైన పట్టుకో.
అలా పట్టుకోకూడదు, పెన్సిల్ని ఇలా పట్టుకో.
ఇలా పట్టుకోవాలి. గుడ్ గర్ల్ నాన్న, గుడ్ బాయ్ నాన్న.
అలా
లెఫ్ట్ హ్యాండర్ కాదమ్మా, రైట్ హ్యాండ్తో రాయాలి.
Right hand. Okay,
ఆ పిల్లకి రైట్ హ్యాండ్తో పట్టుకోవడం రావట్లేదు నాన్న,
మనము
లెఫ్ట్ హ్యాండర్ ఏమో. నాకు భలే ఇష్టం లెఫ్ట్ హ్యాండర్ అయితే.
ఏ అలా కాదు. ఓకేనా?
అన్న నేర్పిస్తున్నాడా Dharvi?
నువ్వు రా.
ఏ రాయి నాన్న, ఏ చెప్పు. గుడ్ గర్ల్ నాన్న. సరే సరే రాయి రాయి రాయి.
సరే, నేను నీకు ఎలా వస్తుందో అలాగే.
ఏమండి తనకి రైట్ హ్యాండ్తో హోల్డ్ చేయడం రావట్లేదు.
ఉందిలే.
Dharvi నీకు ఏ హ్యాండ్తో వస్తే ఆ హ్యాండ్తోనే రాయలే బంగారు తల్లి, నో ప్రాబ్లం.
లెఫ్ట్ హ్యాండ్తో నేను ఒకసారి ట్రై చేస్తాను.
రాదు నాన్న మనకి ఆల్రెడీ చిన్నప్పుడే తెలిసిపోతుంది మనము లెఫ్ట్ హ్యాండ్ రా రైట్ హ్యాండ్ రా అనేసి. హార్డ్గా కానీ ట్రై చేసినారనుకో మమ్మీలాగా ఇద్ది రైటింగ్.
ఏంటి నువ్వు లెఫ్ట్ హ్యాండ్, నువ్వు లెఫ్ట్ హ్యాండ్తో రాస్తావా?
లెఫ్ట్ హ్యాండ్ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మళ్ళీ అమ్మమ్మ దాన్ని మానిపించింది. అమ్మమ్మ టీచర్ కదా.
అయితే అలాగే ఇప్పటి నుంచి కూడా స్టార్ట్ చేయి.
ఆహా ఇంకా రాదు, అలవాటు అయిపోయింది రైట్ హ్యాండ్తోనే. మా అమ్మ మా అమ్మ భయపడింది మొత్తం అన్నీ లెఫ్ట్ హ్యాండ్తోనే వచ్చేస్తుంది అనేసి.
అలా కాదు, చూడు నా హ్యాండ్ కానీ గట్టిగా పట్టుకొని వస్తుంది, దిగేస్తుంది ఒక్క ప్లేస్లోనే.
టైట్గా పట్టుకుంటా ఉంది.
ఒక్క టైట్గా పట్టుకొని ఒక్క ప్లేస్లోనే ఉంటుంది, మూవ్ అవ్వట్లా.
ఓకే చిన్న పాప కదా, టూ ఇయర్సే నాన్న ఇంకా చెల్లికి. ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటే మంచిగా. ఇప్పుడు చూడు Dharvi ఎన్ని రైమ్స్ చెప్తుంది, టెన్ రైమ్స్ చెప్తుంది.
దాన్ని దాని వన్ రైట్
వన్ వస్తుందిలే.
ఆగు,
ఏ ట్రై చేస్తుందామా, ఏ ట్రై చేస్తుందామా. ఓకే
one right one
ABC నా రా నేర్పించేటప్పుడు అట్లా నెంబర్స్ మళ్ళీ మధ్యలో చెప్పకు.
go. Wow,
wow నిజంగా వన్ రైమ్ అంటే వన్ రాస్తుంది తెలుసా.
two right, two right,
cute నాన్న. two రాదు నాన్న.
రాయ్ నాన్న, వన్ రాయ్ again.
One super cutie pie.
Super నాన్న.
two right.
ఏ రాయ్
ఒక లైన్ క్రాస్ గా డ్రై.
రావాలా?
కరెక్ట్ కరెక్ట్ రాయి నాన్న, అంతే. ఉమ్.
వన్ రాయి ఇప్పుడు మళ్ళీ వన్ రాయి. ఏ రాయాలంటే చిన్నగా ఇట్లా పెట్టి దాన్ని ఏందో ఇట్లా తిప్పుతుంది. పెన్సిల్ పైన పట్టుకునిండే కదా.
దాన్ని టూ రైట్ టూ
టూ రాదు నాన్న, ఏబిసిడి నేర్పినా ఫస్ట్.
రాస్తాను, ట్రై చేస్తాను.
నో.
ఫస్ట్ మనము.